Hi friends, welcome to Pavan's stories. ఈరోజు బాల్యం గురించి చిన్న కవిత.
గిదా రైట్ అవుట్ ఇప్పుడు. దుంక్
బాల్యం ఎప్పుడూ ఆనందమే. ఆ లోకంలో ఆడే తీరే వేరు,
అవుట్ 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 బబ్లు కానీ అవుట్ అవుట్.
ఆనందాన్ని అందుకునే ఆలోచనలే వేరు.
చలో పట్ పడితే పట్టేసుకోర్రా, పట్టేయండి.
ప్రతి పనిలోనూ నవ్వని పెదవులుండవు, ప్రతి చర్యలోనూ కళ్ళు చూపు తిప్పుకోనివ్వవు. ఆడే వాళ్ళకే కాదు, చూసే మనకు కూడా వినోదమే. దేవుడు కనిపిస్తే అడగాలనిపిస్తోంది, మళ్ళీ ఓసారి నా బాల్యాన్ని నాకివ్వమని. కన్నులలో నవ్వులలో దోసిళ్లతో, కన్నులతో నవ్వులతో దోసిళ్లతో అందుకున్న ఆ ఆనందాల్ని గుండె నిండా మళ్ళీ దాచుకునే అవకాశం ఇవ్వమని. బాల్యం ఆనందమే కదూ. బాల్యం ఎప్పుడూ ఆనందమే. ఆ లోకంలో ఆడే తీరే వేరు, ఆనందాన్ని అందుకునే ఆలోచనలే వేరు. ప్రతి పనిలోనూ నవ్వని పెదవులుండవు, ప్రతి చర్యలోనూ కళ్ళు చూపు తిప్పుకోనివ్వవు. ఆడే వాళ్ళకే కాదు, చూసే మనకు కూడా వినోదమే. దేవుడు కనిపిస్తే అడగాలనిపిస్తోంది, మళ్ళీ ఓసారి నా బాల్యాన్ని నాకివ్వమని. కన్నులతో నవ్వులతో దోసిళ్లతో అందుకున్న ఆ ఆనందాల్ని గుండె నిండా మళ్ళీ దాచుకునే అవకాశం ఇవ్వమని. బాల్యం ఆనందమే కదూ. నచ్చితే లైక్, కామెంట్, వీలైతే షేర్. నేను మీ పవన్ కుమార్ పెంటు.
రెండు ఎట్లా తీస్తావురా?